హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నా Color Story సెగ్మెంట్లో Crochet tutorial చూపిస్తాను. ఈరోజు సింగిల్ క్రోషే చూపిస్తాను. ఇంతవరకు మనం ఇది నాలుగో క్లాసు, ఫోర్త్ క్లాస్ ఇది tutorial. ఫస్ట్ దారాల గురించి చెప్పాను. సెకండ్ క్లాస్లో చైన్ స్టిచ్ చెప్పాను. థర్డ్ క్లాస్లో స్లిప్ not అంటే స్టార్టింగ్ వేసుకునే నాట్ గురించి ప్లస్ స్లిప్ స్టిచ్ చెప్పాను. ఇప్పుడు సింగిల్ క్రోషే చూపిస్తాను. ఒక 15 చైన్ చేసుకోండి, 15 చైన్ చేసుకోండి. ఇప్పటి వరకు నేర్చుకున్న వాళ్ళకి చైన్ స్లిప్ స్టిచ్ ప్రాక్టీస్ అయిందనే అనుకుంటున్నాను. అది ప్రాక్టీస్ అయిన తర్వాత ఈ స్టెప్కి వెళ్ళండి, అప్పుడు ఇంకా మీకు అన్నీ ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. కొంచెం ఫస్ట్లో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థమవుతుందని చెప్పి స్లో మోషన్లోనే పెడుతున్నాను, వీడియోస్ స్లోగానే పెడుతున్నాను. 15 చేసుకోండి. 15 చైన్ చేశాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి థ్రెడ్ పట్టుకోవటం, నీడిల్ పట్టుకోవటం అన్నీ అలవాటైందని అనుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో నీడిల్ మీద ఉన్నది కాకుండా, నీడిల్ మీద ఉన్న చైన్ కాకుండా పక్కని చైన్ ఒకటి వదిలేసేయండి. నీడిల్ మీద ఉన్నది లెక్కేయద్దు, పక్క చైన్ లెక్కేసి ఆ సెకండ్ చైన్లో నీడిల్ ఇన్సర్ట్ చేసి థ్రెడ్ లాక్కోండి మీ సైడ్. ఇప్పుడు చూడండి, రెండు రెండు వచ్చినాయి కదా నీడిల్ మీదకి, రెండు కలిపి మళ్ళీ థ్రెడ్ లాగాలి. ఇది ఒక సింగిల్ క్రోషే లెక్క వస్తుంది అనమాట. ఒక్కసారికి అర్థం అవదు, మళ్ళీ ఇప్పి మళ్ళీ చేయండి. నీడిల్ మీద ఉన్నది కౌంట్ చేయకండి, పక్కన ఉన్నది నీడిల్ పక్కన ఉన్న చైన్ వదిలేసి నెక్స్ట్ చైన్లో చైన్ లోపల నీడిల్ పెట్టి థ్రెడ్ని హుక్తో పట్టుకుని లాగండి మన సైడు.
ఇప్పుడు నీడిల్ మీదకి రెండు రెండు థ్రెడ్స్ ఉన్నాయి. మళ్ళీ నీడిల్తో హుక్తో థ్రెడ్ పట్టుకుని మళ్ళీ లాగితే ఇది ఒక సింగిల్ క్రోషో అయినట్టు అనమాట. నెక్స్ట్ మళ్ళీ పక్క చైన్లో సేమ్ అలాగే థ్రెడ్ లాగుతాము. నీడిల్ మీద రెండు థ్రెడ్స్ వచ్చినాయి, మళ్ళీ థ్రెడ్ లాగుతాము మన సైడ్కి, మళ్ళీ నెక్స్ట్ చైన్లో మళ్ళీ సేమ్ మొత్తం చైన్ అంతా అయ్యే వరకు రిపీట్ చేయండి. అలాగా ఒక్క చైన్ కూడా మిస్ అవ్వకూడదు, చూసుకోండి. ఒకటే దాంట్లో రెండు కూడా వేయకూడదు, చూసుకుంటూ ఒక చైన్లో ఒకసారే వేయాలన్నమాట. ఒక్కొక్క స్టిచ్ ఒక సింగిల్ క్రోషో లెక్క వస్తుంది అనమాట. లాస్ట్లో నోట్స్ ఎలా రాసుకోవాలో కూడా చెప్పాను, అది కూడా చూడండి లాస్ట్లో మిస్ అవ్వకుండా. ఎందుకంటే ఇప్పుడంటే ఛానల్స్ వస్తున్నాయి కానీ పూర్వం అంతా క్రోషో బుక్స్ దొరికి. ఇది 40 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్న నాకే ఫస్ట్ లైన్ పట్టుకోవటం కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకని కొంచెం ఓపికగా ఫస్ట్ నేర్చుకోవటం కొంచెం చూడండి. అలా ఒక్కొక్కటి ఒక్కొక్క సింగిల్ క్రోషో అలా వస్తుందన్నమాట. బుక్స్ అంతా ఇంగ్లీష్ బుక్స్ దొరికి ఆ ఇంగ్లీష్ బుక్స్లో నోట్స్ ఉండేది. నా నోట్స్ని బట్టి అల్లుకునేవాళ్ళం. అది చూడండి లాస్ట్లో నోట్స్లో ఎలా ఉంటుందో సింబల్స్ ఇచ్చాను. Insert, yarn over, pull, yarn over, pull అదనమాట. చైన్లో నీడిల్ పెట్టి హుక్తో థ్రెడ్ని పట్టుకుని మన సైడ్ లాగి మళ్ళీ హుక్తో థ్రెడ్ పట్టుకుని ఆ రెండిట్లోంచి లాగుతాం. ఇది మీరు కనీసం ఒక 20 సార్లన్నా వేయండి. మీరు ఫస్ట్లోనే ఈ single crochet, chain, slip stitch అవి మూడు ప్రాక్టీస్ చేశారంటే బాగా ప్యాటర్న్ స్టార్ట్ చేయొచ్చు. 2-3 సార్లు వేసి వచ్చేసిందని అనుకోకుండా రోజు 10-20 సార్లు అలా ఇప్పి వేస్తూ ఉంటే మీకు అర్థమైపోతుంది. ఇంకా తర్వాత అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా నేర్చేసుకోవచ్చు.
మనం పిల్లలకి చదువు నేర్పినప్పుడు ఏబిసిడీలు ఆలు ఫస్ట్లో నేర్పుతాం ఎంత కష్టంగా ఉంటుంది, అలాగే అన్నమాట. ఏది నేర్చుకున్నా బేసిక్ అశ్రద్ధ చేయకుండా బేసిక్ బాగా నేర్చుకోవాలి. మళ్ళీ విప్పేసి మళ్ళీ అదే థ్రెడ్తో మళ్ళీ అలా ఒక 20 సార్లన్నా వేసుకోండి. వేసుకుంటే మీకు అర్థమైపోతుంది. అది అయిపోయింది కదా. ఇప్పుడు సింగిల్ క్రోషో ఇంకోలా ఎలా వేసుకోవచ్చో చూపిస్తాను. ఇది 10 చైన్ చేసుకుని స్లిప్ స్టిచ్ తోటి రింగ్ ఫామ్ చేయండి. స్లిప్ స్టిచ్ గుర్తుందనే అనుకుంటున్నాను. రింగ్ ఫామ్ చేసి ఒక చైన్ చేసుకోండి. ఒక చైన్ చేసుకుని పక్క చైన్లో ఇప్పుడు స్టార్ట్ చేసినప్పుడు ఇది థ్రెడ్ ఉంది కదా, అదే అడ్డొస్తూ ఉంటుంది. అది అడ్డు రాకుండా కొంచెం ఇలా కిందకి పట్టుకోండి. ఇప్పుడు చైన్లోంచి థ్రెడ్ లాగి మళ్ళీ తీసి ఒక సింగిల్ క్రోషో అయిందనమాట ఇప్పటికి. నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ చైన్లో సేమ్ దానిలో కాకుండా నెక్స్ట్ చైన్లో మళ్ళీ సేమ్ హుక్తో థ్రెడ్ తీసుకుని మన సైడ్ లాక్కుని మళ్ళీ హుక్తో థ్రెడ్ తీసుకుని రెండు థ్రెడ్స్లోంచి తీయాలి. అలా మొత్తం ఒక ప్రతి రింగ్లో ఉండేలాగా వేసుకోండి. రింగ్లోంచి కూడా ఇలా సింగిల్ క్రోషో చేయొచ్చు అనమాట. Yarn over pull, again yarn over pull అనమాట. మళ్ళీ పక్క చైన్లో వేస్తున్నాను చూడండి.
Yarn over pull, yarn over pull, ఒక స్టిచ్ అయింది. ఇప్పుడు నేను ఏంటంటే చైన్లోంచి తీస్తున్నాను అనమాట, రింగ్లోంచి, రింగ్ చైన్లోంచి yarn over pull, yarn over pull. అలా మొత్తం మనం రింగ్కి ఎన్ని చైన్లు ఉన్నాయో అన్నిట్లో వేసేసుకోండి. ఇది ప్రాక్టీస్ చేయటంతో ఏంటంటే మీకు రౌండ్ని ఒక రౌండ్ని ఎలా ఎండ్ చేయాలో కూడా అలవాటు అవుతుంది. ఈ రింగ్స్ చేసుకున్న వలన మనం స్లిప్ స్టిచ్ తోటి రౌండ్ని ఎలా ఎండ్ చేయొచ్చో కూడా అలవాటు అవుతుంది మీకు. ఎంత ప్రాక్టీస్ అయినా ఇలా ఫస్ట్ రౌండ్ కొంచెం కష్టంగానే ఉంటుంది, చేతిలో గ్రిప్ ఉండదు కదా. చూడండి ఎండింగ్కి వచ్చేసాము. ఇప్పుడు మనం ఫస్ట్ వేసిన సింగిల్ క్రోషియో పైన ఫస్ట్ సింగిల్ క్రోషియో వేసాం కదా, ఆ ఫస్ట్ వేసిన సింగిల్ క్రోషియోలోంచి స్లిప్ స్టిచ్ చేయాలి. స్లిప్ స్టిచ్ అంటే లాగి రెండిట్లోంచి లాగేస్తాం అన్నమాట. గుర్తుందని అనుకుంటున్నాను. అయిపోయింది. ఇది ఒక 20 సార్లన్నా ఇలా రింగ్స్ ఇప్పి వేసి ఇప్పి విప్పి వేసి చేయండి. మీకు రౌండ్ ఎండింగ్ అది అలవాటు అవుతుంది అనమాట. స్లిప్ స్టిచ్ వస్తుంది, ప్లస్ రౌండ్ని ఎలా ఎండ్ చేయాలో కూడా అలవాటు అవుతుంది. ఇంకొక ప్యాటర్న్ చూపిస్తాను, సింగిల్ క్రోషోనే ఇంకొక ప్యాటర్న్ చూపిస్తాను. సేమ్ అలాగే 10 చేసుకోండి, 10 చైన్ చేసుకుని స్లిప్ స్టిచ్ తోటి రింగ్ చేసుకోండి. 10 చైన్ చేశాను. ఫస్ట్ చైన్లో స్లిప్ స్టిచ్ వేస్తున్నాను, జాయింట్ చేస్తున్నాను అన్నమాట. జాయింట్ చేయటానికి వాడేది స్లిప్ స్టిచ్.
ఫస్ట్ బాగా అర్థమవుతుందని చెప్పి బాగా స్లోగా పెట్టాను వీడియోస్, స్లో మోషను. సో ఎక్కువ టైం తీసుకుంటుంది.
ఇప్పుడు ఒక చైన్ చేయండి.
ఇప్పుడు మొత్తం టోటల్ రింగ్లోంచి అనమాట, మనం చైన్లోంచి దీనికి ముందు తీసింది చైన్లోంచి తీసాము, ఇది టోటల్ రింగ్లోంచి మనం చూడండి.
ఒక చైన్ చేసి స్టార్ట్ చేయాలి.
అది ఉంది కదా థ్రెడ్, స్టార్టింగ్ థ్రెడ్ని కూడా కలిపి చేసేయండి పట్టుకొని చేతితోటి. మొత్తం రింగ్లోంచి ఇన్సర్ట్ చేసి నీడిల్ హుక్తో థ్రెడ్ని తీసుకుని మన సైడ్ లాగుతాం అనమాట. చూడండి నీడిల్ మీదకి రెండు వచ్చినాయి కదా. సో ఇదొక సింగిల్ క్రోషో అయిపోయింది అనమాట. మనం లాస్ట్ ఇంతకు ముందు చేసింది ఏంటంటే చైన్లోంచి తీసాము, ఇది రింగ్లోంచి తీస్తున్నాం అనమాట. రింగ్లోంచి థ్రెడ్ తీసి తీస్తున్నాం. చూడండి టోటల్ రింగ్లోంచి పెడుతున్నాను. ఇది కూడా సింగిల్ క్రోషియోనే అంటారు. ఒక సబ్స్క్రైబర్ అమ్మాయి అడిగారు, పువ్వులు బ్యాగ్స్ అన్నీ చూపించండి మేడం అని. తప్పకుండా చూపిస్తాను, ట్రై చేస్తానమ్మా. కాకపోతే ఫస్ట్ బేసిక్ నేర్చుకునే వాళ్ళకి ఫస్ట్ నుంచి చూపిద్దామని ఇవన్నీ చూపిస్తున్నాను. బేసిక్ అయిన తర్వాత నెమ్మదిగా ప్యాటర్న్స్లోకి వెళ్దాం.
అమ్మాయి బాగానే అర్థమవుతుంది అని చెప్పింది. సో thanks అమ్మా, నాకు వీడియోలు చేయాలని కాన్ఫిడెన్స్ వచ్చింది చేయటానికి. అంటే అర్థమవుతేనే కదా చేయాలనిపిస్తుంది, లేదంటే చేస్తున్నాం అర్థమవుతుందో లేదా అని అనిపిస్తుంది. చూడండి లుక్ చూడండి ఎలా ఉందో, రింగ్లోంచి ఇలా వేస్తాం అనమాట. మీకు ఇందాక రింగ్కి ఈ రింగ్కి డిఫరెన్స్ తెలుస్తుంది కదా మీకు. అలా మొత్తం రింగ్ ఫిల్ అయ్యే వరకు వేసేసుకోండి. అలా వేసుకుని మళ్ళీ విప్పి మళ్ళీ వేసి మళ్ళీ విప్పి అలా ఒక 20 రింగ్ 20 సార్లన్నా వేసుకోండి. ఆ టెయిల్ ఉంది కదా ఫస్ట్, ఆ టెయిల్ కూడా లోపలికి వెళ్ళిపోయేలాగా పట్టుకుని రెండు మనం రింగు ఎక్స్ట్రా థ్రెడ్ పట్టుకుని వేసేసాం అనుకోండి, లోపలికి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా, థ్రెడ్ బయటకు కనిపించదు అనమాట. లేదు అర్థం అవట్లేదంటే ఆ టెయిల్ కట్ చేసేసుకోవచ్చు లాస్ట్లో. అలా తోకలా ఏలాడుతూ ఉంటుంది అనమాట. చూపిస్తాను కొంచెం ప్యాటర్న్స్ అయ్యాక ఫస్ట్ టెయిల్ థ్రెడ్ని ఎలా కనిపించకుండా చేసుకోవచ్చో అవన్నీ కూడా చూపిస్తాను. ఇప్పుడు ఒకటేసారి అన్నీ అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతారు. నెక్స్ట్ వీక్ ఏమన్నా ప్యాటర్న్స్ చూపిస్తాను చిన్న చిన్నవి, దాంతో మనకి కౌంట్ చేసుకోవటం అన్నీ అలవాటు అవుతుంది. ఈలోగా ఇవన్నీ బాగా ప్రాక్టీస్ చేయండి.
అంటే నా వీడియోనే కాదు, వేరేగా చూసినా కానీ స్టెప్ బై స్టెప్పే నేర్చుకోండి. అన్నీ ఒక్కరోజే చేసేయాలనుకోకండి. ప్రస్తుతం నేర్చుకోవటానికే కదా, కౌంట్ ఏం చెప్పట్లేదు. మీరు ఆ రింగ్లో ఎన్ని పడితే అన్నీ వేసేసేయండి. ఇలా ఫస్ట్ సింగిల్ క్రోషియో టాప్ మీద స్లిప్ స్టిచ్ చేసి ఎండ్ చేయటమే అనమాట. స్టార్టింగ్ సింగిల్ క్రోషియో ఉంది కదా, దానిలో స్లిప్ స్టిచ్ చేస్తే ఎండ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నోట్స్ ఎలాగా చెక్ చూసుకోవాలో చూపిస్తాను. మామూలుగా ఇంగ్లీష్లో నోట్స్ అయితే ఇలా ఉంటుంది. స్లిప్ not అంటే మనం ఫస్ట్ స్టార్టింగ్ వేసుకునే నాట్ అనమాట, అది అలాగే రాసి ఉంటుంది. చైన్ స్టిచ్ అంటే దాని సింబల్ ఏంటంటే సిహెచ్ అని ఇస్తాడు అనమాట. మన నోట్స్ చూసుకుంటే సిహెచ్ అంటే చైన్ చేయమని చెప్పి, 2CH 3CH అని ఉంటుందంటే 1 చైన్ 2 చైన్ 3 చైన్ అని రాసి ఉంటుంది. నెక్స్ట్ స్లిప్ స్టిచ్కి SL ST ఆ సింబల్ ఉందంటే స్లిప్ స్టిచ్ చేయమని లెక్క. Do 1 slip stitch అన్నాడు అనుకోండి, do 1 SL ST అని ఇస్తాడు. నెక్స్ట్ సింగిల్ క్రోషియో అనమాట. సింగిల్ క్రోషియో సింబల్ వచ్చి SC, 1 SC 2 SC అలా ఇస్తాడనమాట. 4 సింగిల్ క్రోషియో చేయాలనుకోండి 4 SC అని ఇస్తాడు. 5 చేయాలంటే 5 SC అని ఇస్తాడు. దాన్ని బట్టి ఫాలో అవటమే. అదండి మరి. Thank you for watching.